అండి, welcome back to my channel umasreenu's world. ఇది వచ్చేసి దీపావళికి 2 రోజుల ముందు తీసుకున్న వీడియో అనమాట. నాకెంత మతి మరుపో, ఆ మతి మరుపు ఎంత పరాకాష్ఠకు చేరిందో అన్నదానికి నిదర్శనం అనమాట. ఫోన్లో అయితే వీడియో అంతా ఎడిట్ చేసి పెట్టాను, వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయడం మర్చిపోయాను అనమాట. అది ఈరోజు ఏదో చూస్తా ఉంటే ఇది కనిపించింది. అయ్యో వీడియో ఎడిట్ చేసి పెట్టానే, పోస్ట్ చేయడం మర్చిపోయాను అనిపించింది. ఈ మతి మరుపుతోనే మా వారితో బాగా చివాట్లు తింటాను అనమాట నేను. ఇంకా ఆ రోజు పొద్దునే లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని పాపకైతే టిఫిన్ చేసి లంచ్ బాక్స్ చేసి ఇచ్చి పంపించేశాను అనమాట. ఎందుకంటే మా వారు ఒక 3 డేస్ అయితే లీవ్ పెట్టారండి దీపావళి ముందర. ఇంకా ఆయనకు లంచ్ బాక్స్ లేకపోతే మేము మధ్యాహ్నం చేసుకుందాంలే, పాపకు ఒకటి ఏదైనా రైస్ ఐటమ్ చేసి పంపి అని చెప్పారనమాట మా వారు. ఇంకా మా చెట్టుకైతే అదే మునగ చెట్టు ఉంది కదా, మునగ చెట్టుకైతే మునక్కాయలు అయ్యాయి అనమాట. ఫస్ట్ కాపు మా వారైతే తెంపుతున్నారు. ఇంకా నేను దీపావళికి అయితే బాగా డీప్ క్లీన్ చేసుకుంటున్నాను అని కొన్ని వీడియోస్లో అయితే చెప్పాను కదండి. ఆ రోజు అప్పుడు డీప్ క్లీన్ చేసేటప్పుడు నాకు కబోర్డ్స్లో కొంచెం మట్టిలాగా కనిపించింది అనమాట. నాకు ఏమో మేబీ చెదేమన్నా పట్టిందా ఏంటి అని చెప్పేసి మా వారికి చెప్తే మా వారు మా ఇంటికి వుడ్ వర్క్ చేసిన కార్పెంటర్ని అయితే పిలిపించారనమాట. ఆయన వచ్చి చెక్ చేసి పెస్టిసైడ్స్ అయితే స్ప్రే చేసి వెళ్ళారు. కాకపోతే చెద రాలేదు. ఇంట్లోనే మనం ఎప్పుడైనా ఏదైనా ఆర్డర్ చేసుకున్నప్పుడు కార్డ్బోర్డ్ బాక్సులు వస్తాయి కదండి, నేనైతే పిచ్చిదానిలాగా స్టోరేజ్ బాక్సులాగా యూజ్ చేసేదాన్ని అనమాట వాటిని. ఆయన అదే చెప్పారు, అసలు స్టోరేజ్ ఇవి కార్డ్బోర్డ్స్ అయితే కార్డ్బోర్డ్ బాక్సులు అయితే అస్సలు పెట్టకండి అమ్మ, దానివల్ల చెద వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అని చెప్పారనమాట. ఇంకా సామాన్లు అన్నీ తీస్తే కిచెన్లోని మనకు ర్యాక్స్ ఉంటాయి కదా, వాటి అదంతా స్ప్రే చేసి వెళ్ళారనమాట. వాటిని క్లోజ్ చేసి పెట్టండి, ఈవినింగ్ కిచెన్ సర్దుకోండి అని చెప్పారనమాట. ఇంక నేను మధ్యాహ్నము లంచ్ చేసేసి మా వారు క్లీన్ చేస్తుంటే వాషింగ్ ఏరియాలో క్లీన్ చేసేటప్పుడు మట్టి అంతా వాషింగ్ మిషన్ కిందకి వెళ్తుందండి. మాకు స్టాండ్ లేదు, ఇంతకుముందు మిషన్ తీసుకున్నప్పుడు స్టాండ్ అయితే తీసుకోలేదన్నమాట. వాళ్ళు అవసరం లేదు అని చెప్పారు, కానీ తర్వాత ప్రాబ్లం అర్థమైంది నాకు. స్టాండ్ లేకపోవడం వల్ల నేను మెట్లు కానీ అదంతా వాషింగ్ ఏరియా క్లీన్ చేసేటప్పుడు అదంతా మిషన్ కిందకి వెళ్తుందన్నమాట మట్టి అంతా. ఇంకా చీపురు కట్ట దానికి పట్టదు కాబట్టి బాగా పేరుకుపోతుంది మట్టి. ఇంకా మా వారిని అడిగితే నేను ఒక స్టాండ్ తెప్పించుకుంటాను అంటే తెప్పించుకోమని చెప్పారనమాట. అదే మెకానిక్కి ఫోన్ చేస్తే వచ్చి స్టాండ్ ఫిట్ చేసి వెళ్ళారు. అలాగే నేను ఇంతకు ముందర వాషింగ్ మిషన్ మీద స్టెబిలైజర్ పెట్టేచ్చానండి. అది ఏమవుతుందంటే వాషింగ్ మిషన్ పనిచేసేటప్పుడు అది బాగా వైబ్రేట్ అయినప్పుడు ఇది షేక్ అయ్యి గీతలు పడిపోతుంది అనమాట మిషన్. ఇంకెలాగో వచ్చారు కదా అని చెప్పేసి గోడకైతే ఫిట్ చేపించేసాను. ఇంకా పాత మిషన్ కూడా తీసుకెళ్తారా అంటే వాళ్ళు వద్దు, మేము తీసుకోమండి, స్క్రాప్కి కానీ ఓఎల్ఎక్స్లో కానీ పెట్టండి అని చెప్పారనమాట. ఇంకా మా పాప అయితే ఇంకా అందరు లైట్లు వేస్తున్నారు కదా నువ్వేయి డాడీ అంటే మా వారైతే ఆ రోజు నైట్ ఈ టైం అయితే 6:30 7 అయిందండి. అప్పటికే బాగా చీకటి పడిపోయింది. ఇంకా లైట్లు అయితే వేసేసారు. ఇంకా మా పిల్లల నుండి మమ్మీ ఎక్కడికైనా బయటికి వెళ్దామా అని అంటున్నారనమాట. అంటే మా వారు ఇంట్లో ఉన్నారు కాబట్టి ఎక్కడికైనా బయటికి తీసుకెళ్తారా డాడీ అని అడుగుతున్నారనమాట. నేనుండి ఇంకెట్లాగో 2 డేస్ ఉంటే దీపావళి పండగ కదా, ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అయితే నాన్ వెజ్ తినం కదా, చాలా రోజులు అయింది, రెస్టారెంట్కి వెళ్దాము అని అడిగానులేండి. అడిగితే ఇంకా మా వారుండి సరే వెళ్దాము రెడీ కాండి అని చెప్పారనమాట. ఇంకా అనడం ఆలస్యం, మేము ఇంకా టకటక అంటే ఆ రోజు పొద్దునంతా ఏదో పని అదే కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుని సర్దుకున్నాను కాబట్టి టైర్డ్గా అనిపించింది అనమాట. ఇంకా సో అనిందే ఆలస్యం అన్నట్టు మేము రెడీ అయిపోయాము ముగ్గురు. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత మా వారైతే లేట్ అవుతుంది తొందరగా రండి అని పిలుస్తున్నారనమాట బయట నుంచి. టైం అయితే 8 అయిపోయింది. ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాము. బయలుదేరి ఎక్కడికి వెళ్తున్నామంటే పరివార్కి వెళ్తున్నామండి. పరివారు AS Rao Nagar Radhika theatre idea ఉన్న వాళ్ళకైతే ఏఎస్ రావు నగర్ పరివార్కి అయితే వెళ్ళాము. అక్కడ చాలా బాగుంటుంది అనమాట. ఫ్యామిలీతో వెళ్తే మాత్రము నీట్గా హైజీనిక్గా ఉంటుంది. ఇంకా అక్కడ ఒకటి అక్వేరియం ఉంటే ఇంకా మా చిన్న పాప అయితే ఫుడ్ ఆర్డర్ ఇచ్చి ఫుడ్ వచ్చే వరకు అక్వేరియం దగ్గరే ఉందన్నమాట, వాటిని చేపల్ని చూసుకుంటా. ఇంకా మా వారైతే స్టార్టర్స్ కిందకు వచ్చేసి అపోలో ఫిష్ పెప్పర్ చికెన్ అయితే ఆర్డర్ ఇచ్చారు. అలాగే మెయిన్ కోర్స్ కిందకు వచ్చేసి ఆ spicy chicken curry, butter naan, అలాగే స్పెషల్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చారనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది ఫుడ్ అక్కడ. అంటే ఫ్యామిలీస్తో వెళ్తే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ప్రిఫర్ చేస్తారనమాట మా వారు అక్కడికి. వేరే హోటల్లో అంతగా నచ్చలేదనమాట మాకు. ఈ ఏరియాలో పరివారే బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మా పిల్లలు అయితే కొంచెం స్పైసీగా ఉంది అని చెప్పేసి కూల్ డ్రింక్స్ అడిగారు. కూల్ డ్రింక్స్ కూడా ఆర్డర్ ఇచ్చారనమాట. ఇంకా పిల్లల వరకు ఆర్డర్ ఇచ్చారు. ఇంకా లేట్ అయిపోతుంది బయలుదేరదాం రండి అంటే మా చిన్న పాప ఉండి ఆహా ఎక్వేరియం దగ్గర నుంచి అయితే అస్సలకి రావట్లేదు అనమాట. ఇంకొంచెం సేపు ఉందాం డాడీ, ఇంకా కొంచెం సేపు ఉందాం డాడీ అని సరే అని చెప్పేసి మా వారైతే కొంచెం ఫోటోలు వీడియోలు అవన్నీ తీశారనమాట పిల్లల్ని. ఇంకా మా పిల్లలే కాదండి, అక్కడ ఉన్న ఆ హోటల్కి వచ్చిన ప్రతి పిల్లలు చిన్న పిల్లలు వచ్చి అక్కడే ఆడుకుంటున్నారనమాట. అంటే పిల్లలకి చేపల్ని అంటే పెట్ అనిమల్స్ని చూస్తే బాగా ఇష్టంగా ఖుషీగా ఫీల్ అయిపోతారు. ఇంకా మా వారైతే ఇంకా లేట్ అయిపోతుంది వస్తారా నేను వెళ్ళిపోతున్నా అంటే ఇంక టకటకా వెళ్ళిపోయామన్నమాట. వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్.